అందరికీ నమస్కారం. ఈ వారం రోజులు బట్టి తెలుగు రాష్ట్రాల్లో కుదిపేస్తున్న ఒక సంచలనాత్మకమైన విషయం ఏంటంటే, ప్రవీణ్, pastor praveen pagadala ప్రవీణ్ది ఆయన చనిపోయాడు. అంతవరకు వాస్తవం, చనిపోయిన మాట వాస్తవం. కాకపోతే ఆయనది హత్య లేకపోతే యాక్సిడెంట్ అనేది పెద్ద డిస్కషన్ నడుస్తుంది. సమాజం అంతా కూడా, సొసైటీ అంతా కూడా రెండు కింద విభజింపబడిపోయి, కొంతమంది ఏమో హత్య అని చెప్పి, కొంతమంది ఏమో అది యాక్సిడెంట్ అని చెప్పి చాలామంది డిస్కషన్ పడుతున్నారు. కాకపోతే ఇది నా దృష్టిలో ఆత్మహత్య. తమ్నేల్ కూడా అదే పెట్టాను. ఇది ఆత్మహత్య అని చెప్పి నేను ఎందుకు చెప్తున్నాను అనేది మీకు ప్రూఫ్తో సహా చెప్పే ముందు నేను పట్టించుకోవాలి. 4-5 రోజులు బట్టి ఎవరో పాస్టర్ చనిపోయాడు, దానికి ఇంత హడావిడి ఎందుకు, ఆయన చాలా మంచి పాస్టర్ అయి ఉంటాడు, సొసైటీని ప్రేరేపితం చేసి ఉంటాడు, ఈ క్రిస్టియన్ ఈ జనాలకి అది కొద్ది గొప్ప ఉపయోగపడి ఉంటాడు పల్లెటూరులోనూ అట్లోనూ, అందుకే అంత అభిమానంగా ఉన్నారేమో జనాలు అనుకున్నాను. కాదు, అతని వ్యంగ్యం. ఇతను కూడా ఏంటంటే రెంజర్ల రాజేష్ లాగా, బైరి నరేష్ లాగా ఇతర కులస్తులకి ఇతర మతాల్ని ద్వేషించే స్వభావం, ఎటకారంగా చెప్పే మనస్తత్వం, ఇతరులను రెచ్చగొట్టి గాయపరిచే తత్వం, ఇవన్నీ ఇతరులకు ఉన్నాయి. మీకు పెద్దగా అన్నం అంతా పట్టుకు పిసకరు ఎవరైనా అన్నం ఉడుకుందో లేదనేది ఒక మెతుకు పట్టుకు చూస్తే చెప్పేయచ్చు. ఇతని యొక్క మాటలు కానీ ఇతని యొక్క చేష్టలు కానీ ఎంత ఎటువంటి ఏహిభాయం కలిగింది అంటే ఈ మనిషి మీద ఒకసారి చూడండి, చెప్తాను. ఇది ఒకసారి చూడండి.
సెంటు పోసుకుని వచ్చారు పొద్దున్నే మసీద్కు. ఒకడు వచ్చి చెప్పాడు, మొహమ్మద్ గారు, మొహమ్మద్ గారు, వీళ్ళు మసీద్కి వచ్చి ఇలా అని చెప్పి ఇలా వంగుతూ ఉంటే మాకు ఆగట్లేదండి, ఇలా వంగుతూ ఉంటే మాకు ఆగట్లేదండి, మేము అల్లాని చూడాలా వీళ్ళని చూడాలా అన్నాడు. ఈయన అన్నాడు, మీరు మసీదులోకి రావకండి అన్నాడు. మీరు మసీదులోకి రావద్దు, ఇంట్లోనే చేసుకోండి అన్నాడు. సెంటు పోసుకుని వచ్చారు పొద్దున్నే.
ఇది ఇతను క్రిస్టియన్ పాస్టర్. మైనార్టీలు ముస్లింలకు సంబంధించిన స్త్రీలను ముస్లింలను అగౌరవపరిచే విధంగా వాళ్ళు నమాజ్ చేసుకుంటానికి వంగితే వీళ్ళు ఆగలేకపోతారట. అంటే అతని వ్యంగ్యంలో ఏంటంటే వంగినప్పుడు వాళ్ళ చెస్ట్ కనపడుతుంటే వీళ్ళు మేము ప్రార్థనే చేసుకోవాలా లేకపోతే వాళ్ళ అందాలే చూడాలా అనే విధంగా వ్యంగ్యంగా ఇతను మాట్లాడుతున్నాడు. వంగితే ముస్లింలకే కాదు, క్రిస్టియన్లకే కనపడతాయి, హిందువులకే కనపడతాయి, ఏ క్యాస్ట్కైనా కనపడతాయి. ఒకవేళ వంట అంటూ జరిగితే టెన్నిస్ కోర్ట్ అయితే నేను చెప్పలేను కానీ, ఎందుకంటే మీకంటే వ్యంగ్యంగా మాట్లాడే కూడా అన్ని కులాల్లోనే అన్ని మతాల్లోనే ఉంటారు. మన ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడుతుంటే అవతల వాడు కండ కావరంతో మాట్లాడతాడు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఆగటం లేదు ఆగటం లేదంటే నాకు అది ఏంటి ప్రవీణ్ పరిస్థితి ఏంటని చెప్పి ఒక క్రిస్టియన్ ఫ్రెండ్ అడిగాను. ఆగటం లేదు ఆగటం లేదు అంటున్నాడు కదా అని చెప్పి, మూడొస్తే ఆగటం లేదు అనే విధంగా అతను చెప్పి నాకు కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా చావు వచ్చినా ఆగదు. అదే జరిగింది.
కక్కుర్తి ఆపుకోండి, ఎవడైనా ప్రయత్నం చేసి చూడండి, ఆగదు. పెళ్లి జరిగిపోవాలంటే జరిగిపోద్ది అంతే. ముసలంతోనో మొత్తకొడతోనో ఎవరో ఒకరితో ఎవరో ఒక ఆవిడతో జరిగిపోద్ది. అట్లాగే చావు వచ్చినా ఆగదు, ఎంబట్లు వచ్చాయంటే తీసుకెళ్ళిపోతారు. అలాగే తీసుకెళ్ళిపోయారు ప్రవీణ్ని. కాకపోతే ఇక ప్రతి ఓడు ఎవడికి ఇచ్చిన నచ్చే స్టేట్మెంట్లు వాడికి ఇచ్చుకుంటాడు. కానీ ఇది ఆత్మహత్య అని చెప్పి నేను ఎందుకంటానంటే, అసలు ఆత్మహత్య అంటే ఏంటి? బలవంతంగా మరణం. ఆడంతటాడు కావాలని గోదాట్లో దూకో, సముద్రంలో దూకో, ఊరేసుకునో, పాయిజన్ తీసుకునో, ఇంజక్షన్ చేసుకునో, విషాహారం తినో చచ్చిపోతాన్ని ఆత్మహత్య అంటారు. అంటే వాడంతటి వాడు కావాలని ఉద్దేశపూర్వకంగా చేసుకునేది. ఇది కూడా అటువంటిదే. నెంబర్ 1, హైదరాబాద్ నుంచి రాజమండ్రి అనేది ఎవడో వెళ్ళడు. నువ్వు కాదు కదా, లక్షకి ఎవడైనా ఒకడు వెళ్తూ ఉంటాడు. ఈ లాంగ్ డ్రైవ్లు అయ్యి ఇష్టపడ్డ వ్యక్తులు ఒకళ్ళిద్దరు వెళ్తూ ఉంటారు. అంత లాంగ్ డ్రైవ్, అది కూడా నీట్గా వాతావరణం బాగున్నప్పుడు వెళ్తాడు. ఇతను మంచి వేసవి కాలంలో ఒంటరిగా బయలుదేరి అంత లాంగ్ డ్రైవ్ బుల్లెట్ మీద ఇతను పెట్టుకున్నాడు. నెంబర్ 1, అది ఆత్మహత్యా సదృశ్యమే. నెంబర్ 2, ఒంటరిగా ప్రయాణం చేశాడు. ఒక మనిషి తోడుంటే మాట్లాడుకుంటాను, చేతలాడుకుంటాను, ఏ ప్యాచి పడినా లేకపోతే ఏమన్నా అయినా బండి రిపేర్ వచ్చినా ఒకటి బండి దగ్గర ఉన్నా ఒకటి వెళ్ళి మెకానిక్ తీసుకొచ్చినా ఉపయోగపడుతుంది. ఒక తోడు నీడలాగా ఇంకొక మనిషి లేకుండా ఒంటరిగా వెళ్తూ కూడా ఆత్మహత్యా సదృశ్యమే. నెంబర్ 3, ఇతనికి థ్రెట్ ఉంది, ఇతని మీద ఇతనికి వ్యతిరేకులు ఉన్నారు, ఇతని మీద కక్ష సాధింపు చర్యలు ఉన్నాయి అని చెప్పి భావిస్తున్న టైంలో అంత పబ్లిక్గా ఇతను వాడుకునే బండి వేసుకుని ఇతనే వెళ్ళకూడదు. బస్సులో వెళ్ళండి, లేకపోతే కారులో వెళ్ళండి. కారులో వెళ్తే దర్జాగా కారులో కూర్చొని మందు తాగుతూ వెళ్ళొచ్చు. లేదు మందు తాగుతానికి ఎక్కడ పడితే అక్కడ ఆగాలి, షాప్ కనపడుతుంది పాపం ఆగిపోయే లక్షణం ఉంది కాబట్టి మనకి అటువంటిప్పుడు ఏం చేయాలి? ఓ బాటిల్ థమ్స్అప్ బాటిల్ కొనుక్కుని సగం థమ్స్అప్ సగం మందు వేసుకుని థమ్స్అప్ తాగుతుంటే బస్సులో కూర్చొని తాగుతూ వెళ్ళిపోవచ్చు. లేకపోతే వెనకాల సీట్లో కూర్చుని అక్కడ కలుపుకుని తాగొచ్చు, అదైనా చేయొచ్చు. అన్నిటికంటే ఇంకొక పెద్ద ప్రమాదకరమైనది ఏంటంటే ఆత్మహత్య సదృశ్యంలో కావాలని ఒకడు మణికట్టు కోసుకుంటాడు, ఇంకా చావనేమో అని చెప్పి ట్యాబ్లెట్లు మింగుతాడు, ఇంకా చావనేమో అని చెప్పి పెట్రోల్ పోసి తగలెడతాడు. అలాగా అక్కడ ఎక్కడైతే రామవరపాడులో ఈయన పడిపోయాడో, పడిపోయినప్పుడు ఆ పోలీసులు ఏదో మంచి మనస్తత్వంతో లేపి అతను పడుకోబెట్టారు. పడుకున్నాడు, కొంచెం పడుకున్నాడు, లేచాడు. టీ తాగినప్పుడు వాళ్ళు చెప్పినప్పుడైనా ఆగుండవలసింది, అది ఆగలేదు. కాకపోతే ఏంటంటే ఇతను ఫస్ట్ ఎక్కడ పడిపోయాడో అక్కడ తలకేదో చిన్న దెబ్బ, హెల్మెట్ అంత కాపాడేంత గొప్ప హెల్మెట్లు ఏమి ఇప్పుడు లేవు. మంచి హెల్మెట్ కొనుక్కోవాలంటే 40-50 వేల రూపాయలు, 30-40 వేల రూపాయలు పెడితేనే కానీ దొరకదు. హార్లీ డేవిడ్సన్ లాంటి బండ్లు కొన్నప్పుడు అట్లా హెల్మెట్లు ఉంటాయి ఖరీదు. మినిమం అతి తక్కువ ఖరీదు కొనాలన్నా 30,000 అవుద్ది. నాకు ఉంది కాబట్టి, నాకు అనుభవం కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ఇటువంటి చిన్న దెబ్బ తగిలితే చిన్న దెబ్బకు వెంటనే చనిపోడు ఎవడో. బాగా బలమైన షాక్ తగిలితే స్పాట్లో చనిపోవచ్చు. ఆ దెబ్బ వల్ల రక్త ప్రసరణ జరగవలసింది ఎక్కడో మైల్డ్గా జరుగుతూ ఆగిపోతూ గ్లాట్ అవుతూ అటువంటివి జరిగి కొన్ని గంటల్లోనో కొన్ని రోజుల్లోనో ఆ మనిషి మృతి చెందొచ్చు. అటువంటిది ఏదో జరిగి ఈ పడిపోయినప్పుడు ఆ బండి డూమ్లు అయ్యి ఊడిపోయి ఉండొచ్చు, అతను ఆ అవస్థలో ఉండి ఉండొచ్చు. పర్టికులర్గా పోలీసు వాళ్ళు చెప్పారు కాబట్టి అతను తాగేసి ఉన్నాడని చెప్పి నేను కూడా అంటున్నాను. కానీ ఒకవేళ ఆ బ్రెయిన్కి ఏమైనా దెబ్బ తగిలి అతను రామవరప్పాడు రింగ్ రోడ్లోనే ఎక్కడో అక్కడ రింగ్ దగ్గర ఎక్కడో పడిపోయాడు అంటారు. కానీ అక్కడ దాని ఎఫెక్ట్ వల్ల బ్రెయిన్లో ఏమైనా గ్లాట్ అవుతాం వల్ల అక్కడ పడిపోయి ఉండొచ్చు, అక్కడ రెస్ట్ తీసుకుని ఉండొచ్చు. ఇటువంటి కారణాలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇది స్వయంకృతాపరాధం, ఆత్మహత్య సదృశ్యం. కాబట్టి దీన్ని ఆత్మహత్య కిందే భావించాలి తప్ప ప్రతి ఓడు ఇన్వెస్టిగేషన్ చేసేత్తమే. అక్కడ డూమ్ ఊడింది, ఇక్కడ అది ఊడింది, ప్రతి ఓడికి ఏదో క్లిప్పింగ్లు ఈ ప్రైవేట్ సోషల్ మీడియా వాళ్ళు పెడతాం, ఆ క్లిప్పింగ్లు పట్టుకొచ్చి ఇలా పెట్టి సొంతంగా విశ్లేషణ చేస్తాం. ఈ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ ప్రసిద్ధుల కింద, లేకపోతే విదేశాల్లో పేరెన్నిక కన్నా స్కాట్లాండ్ యార్డ్ పోలీసులాగా వీళ్ళు పెద్ద డిటెక్టివ్ లాగా ఎవరికాడు పరిశోధనలు చేసి ఇన్వెస్టిగేషన్ చేసేయకుండా ప్రభుత్వం తరఫున పోలీసులు ఉన్నారు, ఆ పోలీసులు చేసిన ఇన్వెస్టిగేషన్ నమ్మాలి తప్ప ప్రభుత్వ అధికారంలో ఉన్న ప్రభుత్వం యొక్క ప్రతినిధి అని చెప్పుకుంటూ రాజేష్ లాంటి వాళ్ళు కొంచెంసేపు ఒక మాట కొంచెంసేపు ఒక మాట మాట్లాడుతూ ప్రజల్ని తప్పుదారి పక్కదారిగా తప్పుదోవ పట్టించే విధంగా ఎవరో ప్రవర్తించకుండా ఇన్వెస్టిగేషన్కి సహకరించి నిజాలు తెలిసే విధంగా చూసి దీన్ని పెద్ద రెప్చర్ చేయకుండా చూడవలసిందిగా కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామానందరావు, జై హింద్.